visakhapatnamలో 50,000 కోట్ల పెట్టుబడితో IT దిగ్గజ సంస్థ గూగుల్ 1 గిగావాట్ డేటా సెంటర్ ఏర్పాటు చేయనుంది. ఇది ఆసియాలోనే అతిపెద్ద హైపర్ స్కేల్ డేటా సెంటర్ అవుతుంది. అమెరికా బయట ఆ సంస్థ ఏర్పాటు చేసే అతిపెద్ద కేంద్రంగా నిలవనుంది. Google data center game changer అవుతుందని ఇన్వెస్ట్ ఇండియా పోస్ట్ చేయడంతో ప్రపంచం దృష్టి ఏపీపై పడింది. Google cloud, search, YouTube, AI వర్కుల వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఈ డేటా సెంటర్ ఉపయోగపడుతుంది. పరిశ్రమలు, స్టార్టప్లు, ప్రభుత్వ అవసరాలకు అనుగుణంగా ఏఐ సేవలు అందుబాటులోకి వస్తాయి. మన దేశానికి చెందిన డేటా ఇక్కడే నిల్వ అవుతుంది. డేటా సెంటర్ కూలింగ్ కోసం భారీగా నీరు అవసరమవుతుండటంతో గూగుల్ విశాఖ సముద్ర తీరాన్ని ఎంపిక చేసుకుంది. కూలింగ్ కోసం ఎక్కువ విద్యుత్ అవసరం. తీరం వెంట చిన్న హైడ్రో ప్రాజెక్టులు ఏర్పాటు చేసి వాటి నుంచి వచ్చే విద్యుత్తును సంస్థ వినియోగించుకుంటుంది. గూగుల్ పెట్టే 50,000 కోట్ల పెట్టుబడుల ఆధారంగా సుమారు 25,000 మందికి దశల వారీగా ప్రత్యక్ష ఉపాధి లభిస్తుందని అంచనా. పరోక్షంగా మరో 50,000 మందికి ఉపాధి లభించే అవకాశం ఉంది.